కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ కడప జిల్లా మైదుకూరు పట్టణంలో హిందూ ధార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. స్థానిక శ్రీ లక్ష్మీ మాధవ ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా సాగిన ఈ ర్యాలీలో అచలానంద ఆశ్రమ పీఠాధిపతి విరజానంద స్వాముల వారు ముఖ్య అతిథిగా పాల్గొనగా పుర ప్రముఖులతో పాటుగా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ప్రపంచానికి భారతావని పూజా మందిరం అయితే భారతావనికి తిరుమల పవిత్రమైనటువంటి పూజా మందిరం లాంటిది. అటువంటి పూజా మందిరంలో సాక్షాత్తు కలియుగ వరదుడైనటువంటి శ్రీనివాసుని సమక్షంలో అపచారం జరిగినట్లుగా వచ్చినటువంటి వార్తలతో హిందూ సమాజం యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. దేవాలయం విషయంలో అనేకమైనటువంటి విషయాలలో రకరకాలైనటువంటి సమస్యలు ఇవన్నింటికి కూడా రావటం మనం చూస్తూ ఉన్నాం. వీటన్నింటికీ కూడా కారణం దేవాలయాలన్నీ కూడా రాజకీయ పునరావాస కేంద్రాలు కావటం ఒక ప్రధానమైనటువంటి కారణం అని స్వామీజీలు, హిందూ సమాజం భావిస్తూ ఉంది. రాజకీయ నాయకుల యొక్క ఆధిపత్యం దేవాలయాల మీద ఉండకూడదు అని తిరుమల శ్రీనివాసుని సన్నిధిలో జరిగినటువంటి అపచారం మీద సరైనటువంటి సమగ్రమైనటువంటి నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిపి బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్షించాలి అని, మరొకసారి ఇటువంటి ఘోరమైనటువంటి తప్పిదాలు జరగకుండా తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని, ధార్మిక పరిషత్తు ద్వారా దేవాలయాల నిర్వహణ జరగాలి అని, దేవాలయ ప్రాంతాలలో అన్యమతస్థులకు అవకాశం ఉండకూడదు అని చెప్పి వారి ఉద్యోగాలు ఇవ్వదలుచుకుంటే మరొక ప్రాంతంలో వారిని బదిలీ చేయాలని, దేవాలయ ప్రాంతంలో ఉన్నటువంటి అన్యమతస్థులందరినీ కూడా, ఈ భగవంతుని మీద నమ్మకం లేనటువంటి వాళ్ళందరినీ కూడా దేవాలయాల నుండి దూరంగా పెట్టాలి అని చెప్పి, దేవాలయ ప్రాంతాల్లో అన్యమతస్థుల దుకాణాలు కూడా ఉండకూడదు అని చెప్పి హిందూ సమాజం భావిస్తూ ఉంది. రాజకీయ పునరావాస కేంద్రాలు కావటం వల్ల, సంతుష్టీకరణతో కూడినటువంటి రాజకీయాలు నడవటం వల్ల హిందూ సమాజం ఈరోజు అనేకమైనటువంటి ఇబ్బందులకు లోనవుతూ ఉంది. రాజకీయాల నుండి దేవాలయాల్ని దూరం చేయాలని, దేవాలయ ప్రాంగణం లోపలికి రాజకీయాలు ప్రవేశించకూడదు అని చెప్పి బలంగా హిందూ సమాజం కోరుతూ ఉంది. ఓం ప్రశాంతి. ఓం శ్రీ గురుభ్యో నమః. భారత్ మాతాకి జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ శ్రీనివాస అనాథ గోవింద గోవింద.
కదం కదం కలిసి నడుద్దాం,
హిందూ శక్తిని ప్రదర్శిస్తాం.
కదం కదం కలిసి నడుద్దాం,
హిందూ శక్తిని ప్రదర్శిస్తాం.
ఓ హిందూ మేలుకో, తిరుమల పవిత్రతను కాపాడుకుందాం. తిరుమల పవిత్రతను కాపాడుకుందాం. తిరుమల పవిత్రతను కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, జై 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 మాతా. భారత్ మాతా, మాతరం మాతరం, వందే మాతరం. ఓ హిందూ మేలుకో, నీ ధర్మాన్ని రక్షించుకో. ఓ హిందూ మేలుకో, నీ ధర్మాన్ని రక్షించుకో. తిరుమల పవిత్రతను కాపాడుకుందాం, తిరుమల పవిత్రతను కాపాడుకుందాం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామివారి లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీపై న్యాయ విచారణ జరిపి నిగ్గు తేల్చి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ విషయాన్ని మీరు మీ పై అధికారులతో పాటు గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లవలసిందిగా హిందూ సమాజం కోరడమైనది. ఈ సందర్భంగా మా డిమాండ్లు: హిందూ దేవాలయాల నిర్వహణ హిందూ ధార్మిక సంస్థలకు అప్పగించాలి. హిందూ దేవాలయాలలోని అన్యమత ఉద్యోగస్తులను వెంటనే తొలగించాలి. హిందూ దేవాలయాల పరిధిలోని వ్యాపార సముదాయాలను హిందూ వ్యాపారులకే అప్పగించాలి. ఇట్లు హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి, మైదుకూరు. జై శ్రీరామ్. జై శ్రీరామ్.